త్వరలోనే తెలంగాణలో భూముల ధరలకు రెక్కలు రానున్నాయి. భూముల విలువను పెంచేందుకు తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తోంది. ప్రస్తుతం మార్కెట్ వాల్యూకు రిజిస్ట్రేషన్ వాల్యూకు భారీ వ్యత్యాసం ఉండడంతో రిజిస్ట్రేషన్స్ వాల్యూను పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. మార్కెట్ వాల్యూ 20 నుంచి 40% పెంచేందుకు రిజిస్ట్రేషన్ శాఖ ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసింది.
తెలంగాణలో వ్యవసాయ, వ్యవసాయేతర భూముల ధరలు పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఆగస్టు 1 నుంచే ధరలు అధికారికంగా పెరగనున్నాయి. అయితే ఎక్కడ ఎంత రేటు పెరిగే అవకాశం ఉందన్న అంశంపై మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ రిజిస్ట్రేషన్ విలువకు బహిరంగ మార్కెట్ ధరకు భారీగా తేడా ఉంది. ఎక్కువ ధరలు చెల్లించి ప్రాపర్టీలను కొనుగోలు చేస్తున్నప్పటికీ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారమే రిజిస్ట్రేషన్ ఫీజును చెల్లిస్తున్నారు. శేర్లింగంపల్లి ప్రాంతంలో బహిరంగ మార్కెట్లో గజం ధర 2.5 లక్షల రూపాయల ధర ఉండగా ప్రభుత్వ వాల్యూ మాత్రం 32,000 రూపాయలుగా ఉంది. కోకాపేట్, నార్సింగి ప్రాంతాల్లో గజం భూమికి రిజిస్ట్రేషన్ వాల్యూ 12,000 ఉండగా మార్కెట్ రేటు మాత్రం 1.5 లక్షల రూపాయలుగా ఉంది. మణికొండలో గజం 1.5 లక్షల రూపాయలుగా ఉండగా రిజిస్ట్రేషన్ వాల్యూ 18,000 రూపాయలుగా ఉంది. అలాగే నిర్మాణాల్లో కూడా చదరపు అడుగుల ధరల్లో భారీగా వ్యత్యాసముంది. ఇక వ్యవసాయ భూముల విషయంలో కూడా ధరల విషయంలో చాలా తేడా ఉంది. శంషాబాద్ పరిధిలో ఎకరం రిజిస్ట్రేషన్ వాల్యూ 1,32,500 రూపాయలు ఉండగా బహిరంగ మార్కెట్లో ఎకరం ధర 10 కోట్ల పైగానే ఉంది. చిలుకూరు, అజీజ్ నగర్ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ వాల్యూ 52 లక్షల వరకు ఉండగా మార్కెట్లో మాత్రం 7 నుంచి 10 కోట్ల ధర పలుకుతోంది. ఇక కమర్షియల్ భూములతో పాటు వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ వాల్యూకు మార్కెట్ వాల్యూకు భారీ తేడా ఉంది. రిజిస్ట్రేషన్ వాల్యూ పెరిగితే స్వల్పకాలంలో రియాల్టీ రంగం ఇబ్బందులు పడినా దీర్ఘకాలంలో అన్నీ సర్దుకుంటాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
ఈ రేట్లు పెంచే దిశ లోపల ఆలోచన చేస్తున్నా కూడా మా నిర్మాణ రంగం ఇంకా ముందుకు పుంజుకోవాలి అని అంటే ఒక టైమ్లీ ఇంపటెస్లా ఒక ఇన్సెంటివ్ అనేది ఇవ్వాలనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మేజర్గా ఒక రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లోపల ఒక 2% ఒక టైం బౌండ్ అనమాట. ఒక 6 నెలల వరకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్లో ఒక 2% తగ్గించి ఒక వెసులుబాటు ఇస్తే మార్కెట్ లోపల మేజర్గా రిజిస్ట్రేషన్స్ అనేది చాలా అయినప్పుడు టర్న్ ఓవర్ కూడా గవర్నమెంట్కి రెవెన్యూ కలెక్షన్స్ ఎక్కువ అవుతాయి.
రేవంత్ సర్కార్ అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకాల నిధుల కోసం భూముల ధరలను పెంచాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. భూముల ధరలు పెంచితే ప్రభుత్వానికి అదే స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఇక రైతులు కూడా అధిక మొత్తంలో రుణం పొందేందుకు అవకాశం ఏర్పడుతుంది.